జూన్ నాలుగో తేదీ ఆంధ్ర రాష్ట్ర ప్రజాస్వామ్యం కలిసి ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకిస్తూ ఈ కృష్ణాపురంలో రామకృష్ణ గారి కుటుంబం ఒక పండుగ వాతావరణంలో కేక్ కట్ చేస్తూ ఉంటే ఎవరైతే ఈ దోషి ఉన్నాడో ఆ రోజు వచ్చి రామకృష్ణ గారి భార్య మన అదే ఉమాదేవి గారికి మోటార్ సైకిల్తో గుద్ది రెండు కాళ్ళు కూడా ఫ్రాక్చర్ చేసిన చరిత్ర ఇది. ఎందుకంటే అతన్ని అరాచకం తాండవం ఆడుతూ ఉంది. ఈరోజు వేట కొడవలు తీసుకొని ఈ మ గ్రామం మధ్యలో ఒక మనిషి పైన దాడి చేయాలంటే అతనికి ఎంత ధైర్యం ఉండాలి. ఇదే కాకుండా మధ్యలో కొంచెం ఇష్యూస్ జరిగితే కూడా పోలీస్ యంత్రాంగం చేతికి ఆయన పోయి రెస్క్యూకి వెళ్ళడం జరిగింది. సంబంధిత సిఐ గారు వీళ్ళకు సరైన న్యాయం చేయలేకపోయారు. ఎస్పీ గారికి మాట్లాడితే ఎస్పీ గారికి తెలియకుండా ఉండదు ఈ విషయం. ఏది ఎట్లయినా కానీ ఈరోజు సభ్య సమాజం థూ అని చెప్పేటట్టుగా ఈ చేసిన చర్యకి ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితులు ఉండదు. తప్పకుండా రామకృష్ణ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అన్న బాబన్న మేమందరం ఉండాము. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా కానీ తక్కువ తప్పకుండా ఇక్కడ నుంచి పది కిలోమీటర్లే నాకు మదనపల్లి, ఏ అవసరం ఉన్నా మేము ఉన్నాము. ఇదే కాకుండా వీళ్ళు ఎప్పుడు ఏ అవసరమైనా మేము సహాయం చేస్తాము. అతనికి మాత్రం ప్రజాస్వామ్యంలో ఉన్న మన పోలీస్ వ్యవస్థ ప్రకారం ఐపీసీ ప్రకారం ఆయనకి ఏమి శిక్ష పడల్లా అది తప్పకుండా పడేట్టుగా చూస్తాము. ఇదే కాకుండా అతని సంబంధిత మనుషులు ఎవరెవరు ఉండారు, ఎవరైతే ఆయన ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ వీళ్ళపైన నరికేదానికి కొడవలు తీసుకు వెళ్ళాడు, ఆ మాట్లాడిన మనుషులు ఆయన వెనుకున్న మనుషులు అందరూ కూడా కేసులోకి వస్తారు, ఎక్కడ కూడా వదిలేది లేదు. ఇదే కాకుండా సిఐ గారి కేర్లెస్ వల్లనే ఈరోజు ఈ ఈ ప్రాణం పోయింది. ఆయన కానీ బాధ్యత తీసుకుంటే ఇంత జరిగేది కాదు. తప్పకుండా మేము ఎస్పీ గారికి డిఐజీ గారి నోటీస్ తీసుకెళ్ళి సిఐ గారి తప్పు కూడా సరైన ఆయనకి ముద్దాయన్నా చేయాలా, లేదన్నా ఆయన పర్మనెంట్గా డిస్మిస్ అయినా చేయాలి. ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంత ఇష్యూ ఇంత ఫ్లేరప్ అయ్యేదానికి ఛాన్స్ ఇవ్వకూడదు. చిన్న ఇష్యూకి ఎక్కడికక్కడ దీనికి అక్కడే కరెక్షన్ చేయాలి. ఆ కరెక్షన్ చేయనందువల్లనే ఈరోజు ఒక నిండు ప్రాణం పోయింది. ఏమి వీళ్ళ పిల్లలు చూడండి, ఇతను సురేష్ ఎక్కడో బెంగళూరులో ఐటీలో జాబ్ చేసుకుంటాడు. వాళ్ళ అన్నగారు ఇక్కడ సేద్యం వాళ్ళ నాన్నకు అండగా ఉండారు. ఇప్పుడు కుటుంబానికి తండ్రి లేకపోయినాడు. ఇటువంటి చర్యను చర్యలు ఎవరు కూడా వదిలేది లేదు. తప్పకుండా ఎవరైతే ఈ హంతకుడు వాని వెనకాల ఉండే మనుషులందరికీ ఎట్టి పరిస్థితుల్లో పార్టీలు వేరు, నీకు అతనికి చంపే అధికారం ఎవడు ఇచ్చాడా, ఎట్లా నరుకుతాను? అటువంటి మనిషికి ఎట్టి పరిస్థితులు వదిలేది లేదు. తప్పకుండా అతని పైన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.